హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Nayaki's kitchens and vlogs. అందరికీ ముందుగా దసరా నవరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు నేను అమ్మవారికి మూడవ రోజు అల్లం గారెలు చేశాను. ఒకసారి దాని తయారీ విధానము, పిండి ఎలా చేసుకున్నాను అన్నది చూసాను. ముందుగా ఒక రెండు కప్పులు మినప్పప్పు తీసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, అల్లము, మిరియాలు వేసుకొని మిక్సీ పట్టుకోండి కచ్చా పచ్చాగా. ఎవరికన్నా కావాలి అంటే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు. సో నా పప్పు నానిన తర్వాత కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత నానిన పప్పు కూడా మిక్సీలో వేసుకొని మీ రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. ఈ గారెలు చేసేటప్పుడు కోల్డ్ వాటర్ పోయండి, చాలా బాగా వస్తాయి గారెలు, క్రిస్పీగా ఉంటాయి, చాలా లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది. సో అదొక టిప్ అన్నమాట. సో ఇలా పప్పు మిక్సీలో మొత్తం రుబ్బేసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకో. ఇప్పుడు నేను కొద్దిగా కరివేపాకు తీసుకొని కొద్దిగా తుంచుకొని వేసుకున్నాను, కొద్దిగా ఇంగు కూడా వేసుకున్నాను. ఎవరికన్నా పప్పు ఒక్కొక్కసారి లూజ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కొద్దిగా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఇడ్లీ రవ్వ కానీ సూజీ రవ్వ కానీ వేసుకుంటే ఆ రవ్వ అనేది వాటర్ని లాగేస్తుంది అనమాట. ఇది ఒక టిప్ అండి, ఇలా చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా బాగా బీట్ చేసుకోండి పప్పుని, అలాగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, వాటర్లో కొద్దిగా పిండి వేసాను, అలా వేయగానే పైకి పాపప్ అవుతుంది, అంటే బాగా పిండి నలిగిందనమాట. అలా అయితే మనం వేయగానే చక్కగా మృదువుగా వస్తాయి, బాగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక బాణలు తీసుకొని మనము తగినంత డిప్ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. సో ఇప్పుడు నేను గారెలు వేయబోతున్నాను. సో ఒక ఆకు తీసుకొని చేయి తడి చేసుకొని కొద్దిగా ఒక ఉండ తీసుకొని అలా గారె షేప్లో సర్కిల్ షేప్లో పెట్టుకొని మధ్యలో హోల్ పెట్టుకొని గారెలు నూనెలో నూనె కాగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అలా వేసేసుకుంటూ వచ్చానన్నమాట. చూడండి, ఇలా వేయగానే అలా పైకి పొంగుతున్నాయి, తేలుతున్నాయి. నేను ఏ సోడా ఉప్పు అది ఏమీ వేయలేదండి, చక్కగా మెత్తగానే రుబ్బుకున్నాను నేను. సో అందుకని అది అప్పటికప్పుడు రుబ్బుకున్నవి, ఏం పప్పు కూడా నానబెట్టలేదు, ఎందుకంటే ప్రసాదం కదండి. సో మార్నింగ్ అంత టైం లేదు, అందుకని చెప్పేసి నేను రుబ్బిన వెంటనే వేసేస్తున్నాను. అయినా కూడా కొద్దిగా పొంగుతూనే వచ్చాయి గారెలు అనేవి. అలా మధ్య మధ్యలో గరిటెతో కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ చేస్తే గారెలు అనేది బాగా పొంగుతాయండి. అలాగే ఇలా చుట్టూ తిప్పుతూ ఉన్నారనుకోండి, ఈవెన్గా కూడా బాగా వేగుతాయి అన్నమాట గారెలు.
చూసారా ఎంత బాగా వచ్చాయో, చక్కగా ఎర్రటి కలర్లో కూడా వచ్చాయి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. చాలా బాగున్నాయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, గారెలు అనేది చాలా బాగా వస్తాయి. అలాగే ఈ అల్లం గారెలు అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరన్నా చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి, గారెలన్నీ వేగిపోయినాయి. కాకపోతే ఒక్కొక్కసారి ఏం చేస్తారు అంటే టూ బ్యాచెస్గా కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇంకోసారి కూడా వేయించుకోండి. అలా అయితే ఇంకా మోర్ క్రిస్పీగా ఉంటాయి. మన అల్లం గారెలు రెడీ అయిపోయినాయండి.
అలాగే నాయకిస్ కిచెన్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thanks for watching.